అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా బస్సు ఇక్కడ పార్కింగ్ చేస్తాము మా కంపెనీలో. ఇక్కడనే చిన్న పావురాల గుంపు వచ్చేసింది. ఇక్కడ రోజు పొద్దున సాయంత్రం వాటికి ఆహారం వేస్తూ ఉంటా. ఇవి అయిపోయినాయేమో వచ్చినాయి. ఇక బస్సులు వెళ్తున్నాయి, మా టైం అవుతున్నది. ఈరోజు సాయంత్రం వెళ్ళే ముందు, డ్యూటీకి వచ్చే ముందు, రాగానే పొద్దున 7 గంటలకు వేస్తా. మళ్ళీ సాయంత్రం వెళ్ళేటప్పుడు వేసిపోతా. కొద్ది కొద్ది ఇవన్నీ నింపేసిపోతా. ఇప్పుడు ఎంత ఉంటే అంత అయిపోయి పొద్దున వేసినాయి, ఇప్పుడు తినేసినాయి, తినేసి అయిపోయింది. అన్ని పిట్టలు పావురాలు బాగా వస్తాయి. ఇక్కడ వాటర్ వేసేసి, అది ఇక్కడ కబూసా ఉంటుంది. ఆ కబూసా అన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, కబూసా అంటే టేస్ట్ బాగుంటాయి, మేము కూడా తింటుంటాం. చపాతి కాకుండా చపాతి లాగా ఉంటాయి కానీ కబూసా అంటారు, బాగుంటుంది. ఇంకా అవి వేస్తామంటే మంచిగా తినేస్తాయి అన్ని పిట్టలు పావురాలు వస్తాయి బాగా. ఇవి వేసేసినవి అంత చిన్న చిన్న ముక్కలు చేసి అన్నీ వేసేసిన. ఇంకా మూడు దగ్గర వేసిన కుప్ప కుప్పగా. ఇంకా అవన్నీ నచ్చి ఇప్పుడు తినేస్తాయి. ఇప్పుడు అయిపోయింది. వచ్చాయంటే అన్నీ వేసి చూసినాయి కదా, వేసి బయటకు రాగానే మళ్ళీ దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఇంకా అన్నీ తినేసి పోతాయి. ఇక రోజు పొద్దున సాయంత్రం ఒక పని ఇది, అంతే. ఇక ఏమున్నది, ఇక కౌసు అంటే మా దగ్గర ఉన్నాయన్నీ తీసుకొచ్చేసి ఇస్తా, లేదంటే ఇక్కడ ఉన్నాయన్నీ తినడం పోవడం అదే ఉంటుంది. రోజు అదే పని. ఇక వాడికి ఎక్కడ ఉంటుందో ఆహారం దొరుకుతుందో ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ మేమైతే ఇట్లా చేస్తున్నా రోజు పొద్దున సాయంత్రం. ఎట్లా ఉన్నది మన వీడియో, ఎలా అనిపించింది కామెంట్ చేయరి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. గుంపులు గుంపులు వచ్చేసినాయి, ఇంకా చాలా వస్తాయి, ఇవాళ ఏమో తక్కువ వచ్చినాయి. ఖత్తర్ టైంలో పొద్దున 7 నుంచి సాయంత్రం 4 దాకా డ్యూటీ. పొద్దున్న 6:30కి వస్తాము, రాగానే వేస్తా. మళ్ళీ 4 గంటలకు పోయేటప్పుడు ఇక్కడ వేసేసి పోతా. ఇది ఒక డ్యూటీ అయిపోయింది. ఎలా ఉంది ఏంది కామెంట్ చేయరి. మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇంత ఓపిక పూర్తిగా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.